చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా vemulawada బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లోని చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మహిళా లోకానికి స్ఫూర్తిగా నిలిచిన చిట్యాల ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పిన ధీర వనిత చాకలి ఐలమ్మని అన్నారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం తొలి భూ పోరాటానికి నాంది పలికిన వీర వనిత, రజాకార్లకు వ్యతిరేకంగా పోరాడి పేద ప్రజల ఆస్తులు కాపాడి పేదలకు ఆస్తులు పంచిన వీరనారి చాకలి ఐలమ్మ గారు అని గతంలో తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గత ప్రభుత్వంలో రజకులను గుర్తించి వారికి రెండు వందల యాభై యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందించడం జరిగిందని, పట్టణంలోని రజక సోదరుల అభివృద్ధి కోసం కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థపు మాధవిరాజు, బీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, కౌన్సిలర్లు, రజక సంఘం సభ్యులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తిని, కొనసాగిద్దాం చాకలి ఐలమ్మ పోరాటని. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, తెలంగాణ వీర వనిత చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో ఇలా ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం నైజాం పరిపాలకులను తన్ని తరిమిన చరిత్ర చాకలి ఐలమ్మది. ఆమె స్ఫూర్తితోనే, ఆమె పోరాట స్ఫూర్తితోనే తెలంగాణ ఉద్యమం కూడా కొనసాగి కొనసాగింది. అందులో ఆ యొక్క ఉద్యమంలో కూడా ఆ వీరవనిత ఐలమ్మ స్ఫూర్తి. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు అధికారికంగా చాకలి ఐలమ్మ జయంతిని మరి రాష్ట్ర ప్రభుత్వమే నిర్వహించడం జరిగింది. దాన్ని కొనసాగిస్తూ మరి ఈరోజు కూడా మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అందరం కూడా ఆ యొక్క విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
మనం తెలంగాణలో చరిత్రను ఒకసారి గుర్తు చేసుకుంటే గతంలో దేశ్ముఖులు, దేశ్ పాండులు, దొరలు నిజాం కాలంలో ఇలా పన్ను రూపకంగా ఇలా భూస్వాములకు వ్యతిరేకంగా వాళ్ళ దోపిడీని అరికట్టాలని ఇలా దోపిడీ వెట్టి చాకిరి విముక్తి కలగాలని ఆనాడే ఈ చిట్యాల ఐలమ్మ గారు తిరుగుబాటు ప్రయత్నం చేసి, మేము ఎందుకు మీకు కిస్తు కట్టాలి, మేము ఎందుకు భూమి భూమి దున్నేవాడికే భూమి అనే నిదానంతో రజాకారులకు రైతాంగంలో కమ్యూనిస్టులతో తోడు తోడుగా ఉండి పోరాటం చేసి ఇలా విముక్తి కలిగించి నవ సమాజ బడుగు బలహీన వర్గాల గాలు సామాజికంగా న్యాయం కొరకు ఆనాడు కొట్లాడి ఆమె ఆశయం స్ఫూర్తిగానే ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇలా రెండు వేల ఇరవై రెండు నుంచి అధికారికంగా తెలంగాణ రాష్ట్రంలో జయంతోత్సవం కార్యక్రమాలు చేస్తున్నందుకు మంచి మంచి కూడలిలో మహనీయుల సమాన సమానంగా ఇలా చిట్యాల ఐలమ్మ గారి విగ్రహాలను ఏర్పరిచినందుకు ప్రత్యేకంగా vemulawada నియోజకవర్గ ఈ ప్రాంత ప్రక్షాళన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా కార్యక్రమం భాగస్వామి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి మహిళా లోకానికి స్ఫూర్తిగా నిలిచినటువంటి ఐలమ్మ గారు మరి భూమి కో భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం మరి తొలి తెలంగాణ రైత సాయుధ పోరాటంలోనే వారు మరి ఎన్నో సమస్యలమైన పోరాటం చేసి మరి అప్పుడు నుండి రజాకారులకు, పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి మరి అప్పుడు ఉన్నటువంటి మరి ఆస్తులను తీసుకొని మరి పేదలకు పంచిపెట్టి పంచిపెట్టినటువంటి వీర వనిత చిట్యాల ఐలమ్మ గారు. మరి వారి మరి గత ప్రభుత్వ హయాంలోనే మరి ఇలాంటి మహానుభావులు మరి జయంతులను, వర్ధంతులను మరి అధికారికంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మరి రాష్ట్రంలో ఎక్కలేని విధంగా ఏ ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి రజల రజకుల కోసం రెండు వందల యాభై యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఇచ్చినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మరి దక్కుతుంది. మరి ఈ రోజు మరి రజకుల అభివృద్ధి కోసం మరి ఇప్పుడు ఉండే ప్రభుత్వం కూడా మరి వారి అభివృద్ధి కోసం, వారి కోసం, సంక్షేమం కోసం మరి కృషి చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వారి స్ఫూర్తికి వారి అనుగుణంగా ప్రతి ఒక్కరు కూడా వారి ఆశయ సాధనకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ కొనసాగి కొనసాగించాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమంలో పాల్పంచుకున్న గౌరవ కౌన్సిలర్స్కి, సంఘ సభ్యులకి, సీనియర్ నాయకులు ఏను మనోహర్ రెడ్డి గారికి, అదేవిధంగా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.